Jagtial పట్టణంలోని పంతొమ్మిది వార్డులో ఇరవై లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్డు, డ్రైనేజీ అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు శాసన మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్ తో పాటు కమిషనర్ చిరంజీవి, ఏఈలు, మున్సిపల్ సిబ్బంది, స్థానిక కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఒక కోటి నలభై లక్షల రూపాయల దాకా ఈ ఐదు సంవత్సరాల ఖర్చు చేసుడు జరిగింది. ఈ ఈ నెలతోటి మా పీరియడ్ అయిపోతుంది. వచ్చే సంవత్సరం ఎవరికి వెళ్తారో వాళ్ళు ఐదేళ్ళు అభివృద్ధి చేయాలని కోరుకుంటూ మా మా ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు Jagtial టౌన్లో అభివృద్ధి సంక్షేమానికే దగ్గర దగ్గర వంద కోట్ల పైనే ఖర్చు చేశారు. వారు నిరంతరం ముఖ్యమంత్రి దగ్గర ఉండుకుంటా నిధులు తీసుకొచ్చుకుంటా ఖర్చు చేస్తుర్రు. అట్లనే టిఆర్ నగర్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు కూడా ఒకసారి ఇరవై ఐదు కోట్లు, ఒకసారి ముప్పై, ఒకసారి పదిహేను కోట్లు తెచ్చుకుంటా రోడ్లు, సైడ్ ఎలక్ట్రిక్ స్తంభాలు, సైడ్ డ్రైనేజీలు అన్నీ చేసుకుంటూ అభివృద్ధి చేస్తున్నారు. ఒక రెండు మూడు నెలల్లోనే టిఆర్ నగర్లో లబ్ధిదారులు అందరూ పోయి అక్కడ ఉంటారు. అది పెద్ద సిటీ లెక్కనే అవుతుంది. ఇక రాబోయే ఐదేళ్లలో కూడా సంజయ్ కుమార్ మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కార్యక్రమంలో ఈరోజు టీఎఫ్ఐడిసి నుంచి వెళ్ళి ఇరవై లక్షలు భూమి పూజ కార్యక్రమం ఈరోజు చేసుకోవడం జరిగింది పంతొమ్మిది వార్డులో. ఇదేంటంటే హాస్పిటల్ జోన్కి సంబంధించింది కాబట్టి చాలా రద్దీగా ఉన్న ఏరియా. మరి మరి ఇది చాలా రద్దీ ఉన్న ఏరియా, చూస్తేనే ఇప్పుడు మనం మాట్లాడుకోవడానికి కూడా వీలు లేకుండా బండ్లు వెళ్ళడం జరుగుతుంది. చాలా రద్దీ ఉన్న ఏరియా కాబట్టి మరి వాటికి ఇప్పటికే కోటి పైన ఖర్చు చేయడం జరిగింది ఎమ్మెల్యే గారి కృషితోని. ఎందుకనంటే హాస్పిటల్ జోన్ కాబట్టి ఎప్పుడు నిరంతరం బండ్లు నడుస్తూనే ఉంటాయి, అంబులెన్సులు కానీ బండ్లు వెహికల్స్ ఎప్పుడు నిరంతరం నడుస్తూనే ఉంటాయి, డే అండ్ నైట్ కూడా నడుస్తూనే ఉంటాయి. కాబట్టి కంపల్సరీ ఈ రోడ్డు ఎప్పటికప్పుడు డ్యామేజ్ అవుతూనే ఉంటుంది. దీనికి ఎన్నిసార్లు మనం రోడ్లు చేయించినా కూడా ఆల్మోస్ట్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది, ఎందుకంటే నిరంతరం రద్దీ ఉంటున్న ఏరియా కాబట్టి. మరి అట్లాగే దీనికి ఇప్పటికే కోటి నలభై యాభై లక్షల వరకు కేటాయించడం జరిగింది. మరి ఈ రోజు కూడా టీఎఫ్ఐడిసి నుంచి ఇరవై లక్షలు పెట్టుకోవడం జరిగింది ఈరోజు. మరి దీనికోసం నిరంతరం కృషి చేస్తున్న ఎమ్మెల్యే సంజయ్ అన్న గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే టీఎఫ్ఐడిసి అంటేనే మరి సంజయ్ అన్న, ఎందుకంటే గతంలో చాలా వర్కులు చేసి ఉన్నారు, ఫస్ట్ ఫేజ్ కానీ సెకండ్ ఫేజ్లో చాలా వర్కులు చేసి ఉన్నారు. మరి దానికి నిధులు రాలేవని పాపం కాంట్రాక్టర్లు గారు చాలా ఇబ్బంది పడుతున్న సమయంలో మరి దానికి ఎమ్మెల్యే గారు ముందు ఒక స్టెప్ తీసుకొని మరి ఖచ్చితంగా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి నిధులు ఇస్తేనే మళ్ళీ పనులు చేస్తారని చెప్పేసి ఆలోచనతోని మరి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఆ పనులు చేయించుకొని మరి పది కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి కాంట్రాక్టర్ల గారికి ఇస్తేనే మళ్ళీ ఇప్పుడు థర్డ్ ఫేజ్ పనులు మొదలు పెట్టుకోవడం జరిగింది. నేను వచ్చిన తర్వాత ఇవన్నీ ప్రతిపాదన చేసుకున్న పనులు. సో ఇవన్నీ ఏంటంటే థర్డ్ ఫేజ్లో చేస్తున్న పనులు ఈ రోజు నుంచి స్టార్ట్ అయినాయి. సో అట్లాగే దీనికి కూడా ఎమ్మెల్యే గారి కృషి ఎంతగానో ఉంది. మరి సంజయ్ అన్న మమ్మల్ని ముందుంచి మమ్మల్ని ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో మమ్మల్ని కూడా పార్టిసిపేట్ చేపిస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే ఏదైతే ఈ డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో మరి దాన్ని కూడా ఆ కాలనీని కూడా మున్సిపల్లో కలపాలని చెప్పేసి ప్రతిపాదించుకోవడం జరిగింది. దానికి కూడా ఈ గతంలో ఎన్నో నిధులు కేటాయించడం జరిగింది. మొన్న మొన్న కూడా ఇరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి దానికి కూడా నిధులు కేటాయించడం జరిగింది. చాలామంది ప్రజలు మేము అక్కడికి వెళ్ళి ఉండాలి, మరి మాకు లేట్ అవుతుందని చెప్పేసి ఇండ్లు వచ్చిన వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. మరి వాళ్లకు ఒకటే విషయం, ఇప్పటికే ఇంత అమౌంట్ తీసుకొచ్చి దానికి నిధులు కేటాయించి ఇప్పటికే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కొంచెం టైం వెచ్చిస్తే మరి మనకు అక్కడ పనులు అనేటివి కంప్లీట్ అయిపోతాయి. తొందరలోనే అందరు వెళ్ళిపోవచ్చు ఇళ్ళకి. ఏం లేకున్నా ఒక ఇరవై వేల జనాభా వెళ్ళి అక్కడ ఉండొచ్చు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో. మరి అంతేకాకుండా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కూడా చాలా మందికి రావడం జరుగుతుంది కాబట్టి మరి దాని ద్వారా కూడా ఇంకా చాలా మంది వెళ్ళొచ్చు. సో ప్రతి ఒక్కరూ ఏ పేదవాళ్ళు కూడా Jagityal నియోజకవర్గంలో కానీ పట్టణంలో కానీ ఎవ్వరు కూడా నే నే పే పేదవాళ్ళు ఉండొద్దు అని చెప్పేసి ఒకే ఒక ఆలోచనతోటి ఎమ్మెల్యే గారు ఇన్ని ఇండ్లు కేటాయించడం జరిగింది. మరి దాంతోపాటు అందరు ప్రతి ఒక్కరు అక్కడికి వెళ్ళి ప్రతి ఒక్కరూ తన సొంతింటి కలను నెరవేర్చుకోబోతున్నారు. మరి దానికి ఎంతగానో కృషి చేసిన ఎమ్మెల్యే సంజయ్ గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇప్పటికీ మన Jagityal పట్టణంకి ఎన్నో కాలేజీలు, స్కూల్స్ తీసుకురావడం జరుగుతుంది. అది సెంట్రల్ గవర్నమెంట్ తోటి, స్టేట్ గవర్నమెంట్ తోటి మాట్లాడి చాలా నిధులు కేటాయించడం జరుగుతుంది. అట్లాగే మొన్న కూడా ప్రతిపాదించుకున్నాం, ఇంకా కూడా ఈ టౌన్ డెవలప్మెంట్ కోసం, నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం వంద కోట్ల ప్రతిపాదించుకోవడం జరిగింది. దాన్ని కూడా సంజయ్ అన్న మరి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మరి ఎంతగానో కృషి చేస్తున్నారు. అవన్నీ గిట్ల నిధులు మనకు వస్తే ఖచ్చితంగా మన Jagityal పట్టణం రూపురేఖలు మారబోతుంది. అట్లాగే నక్ష కూడా మనకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క Jagityal లో ఉన్న ప్రజలందరూ అదృష్టవంతులు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ఇంత డెవలప్మెంట్ కృషి చేస్తున్న సంజయ్ అన్న కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.